రైతు ప్రపంచం ఈ రోజు ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర వంద రూపాయలతో ప్రారంభమై మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట పది రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ హత్యల్పదర నూట ఇరవై రూపాయలు అత్యధికంగా మూడు వందల అరవై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈ ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం મોબાઈલ હોય ને મોબાઈલ હોય ને હા લૂટ પાલ નોટ પાલ આયા

பன்னெண்டு பன்னது பன்னேர் பேரு பதினோரு பேரு பதினாலு பேரு பல்லா பேரு பன்னெண்டு பேரு பல்ல ان

موسیقی <سؤال> <سؤال> 50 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 30 30 30 60 60 30 40 40 80 90 90 90 90 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి